నమస్తే, నేను Roja. Welcome to special drive. ఉక్రెయిన్ పై రష్యా మరోసారి భీకరంగా విరుచుకుపడింది. ఏకంగా 728 డ్రోన్లు, 13 క్షిపణులతో దాడులు చేసింది. షహెద్, డెకాయ్ డ్రోన్లతో పాటు క్రూజ్, బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. పోలాండ్, బెలారస్ సరిహద్దుల్లో ఉన్న లుట్స్క్ నగరంతో పాటు 10 ప్రాంతాలపై విరుచుకుపడింది. దాదాపు 3 ఏళ్లుగా రెండు దేశాల మధ్య నడుస్తున్న యుద్ధంలో ఈ స్థాయిలో డ్రోన్లను, మిజైల్స్ ను రష్యా ప్రయోగించడం ఇదే మొదటిసారి. దాడుల వల్ల లుట్స్క్ నగరంతో పాటు నార్త్ వెస్ట్ లోని పలు ప్రాంతాలు దెబ్బతిన్నాయని యుక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ తెలిపారు. యుక్రెయిన్ పశ్చిమ ప్రాంతంపై రష్యా సాధారణంగా దాడులు చేయదు, కానీ ఈసారి అక్కడి ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుంది. యుక్రెయిన్ కు పశ్చిమాన ఉన్న పోలాండ్ సరిహద్దుల నుంచే గగనతల రక్షణ వ్యవస్థలు, ఆయుధాలు, ఆయుధ విడిభాగాలు అందుతున్నాయి. నాటోతో పాటు పాశ్చాత్య దేశాలు ఈ ఆయుధ సరఫరా చేస్తున్నాయి. దీంతో ఆ ప్రాంతంలోనే యుక్రెయిన్ లాజిస్టిక్స్ హబ్లు, వైమానిక స్థావరాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి దేశంలోని ఇతర ప్రాంతాలకు ఆయుధ సామాగ్రిని ఆ దేశం తరలిస్తోంది. పశ్చిమ ప్రాంతం సురక్షితమని భావించడంతో యుక్రెయిన్ ఇక్కడే కీలక వ్యవస్థలను ఉంచుతోంది. అయితే రష్యా ఇటీవలి కాలంలో ఈ ప్రాంతంపైన దాడులకు దిగుతోంది. తమ సరిహద్దుల్లో రష్యా దాడులకు దిగటంతో ఫైటర్ జెట్లు, సైనిక బలగాలను పోలాండ్ అప్రమత్తం చేసింది. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని పోలాండ్ సైన్యం ఎక్స్లో పేర్కొంది. లుట్స్క్ నగర గగనతలాన్ని యుక్రెయిన్ సైన్యం వినియోగించుకుంటోంది. కార్గోతో పాటు ఫైటర్ జెట్లు రోజు ఈ ప్రాంతం మీదుగా తిరుగుతూ ఉంటాయి. రష్యా ప్రయోగించిన 296 డ్రోన్లను, 7 క్షిపణులను యుక్రెయిన్ గగనతల రక్షణ వ్యవస్థ కూల్చేసింది. 415 డ్రోన్లు రాడార్ల నుంచి తప్పించుకోవడమో, జామ్ కావడమో జరిగిందని యుక్రెయిన్ వైమానిక దళం వెల్లడించింది. రష్యా షహెద్ డ్రోన్లను కూల్చేయడానికి ఇంటర్సెప్టర్లను అభివృద్ధి చేశామని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. రష్యాపై మరిన్ని ఆంక్షలు విధించాలని పశ్చిమ దేశాలను జెలెన్స్కీ కోరారు. ఇక యుక్రెయిన్ రాజధాని కీవ్ కూడా మరోసారి రష్యా డ్రోన్ల దాడులకు గురైంది. రష్యా దాడుల్లో నగరంలోని అపార్ట్మెంట్లకు నష్టం వాటిల్లింది. ఇద్దరు పౌరులకు గాయాలయ్యాయి. తూర్పు యుక్రెయిన్లోని ఫ్రంట్ లైన్ పట్టణమైన కోస్టియాంటినివ్కాలో జరిగిన రష్యా వైమానిక దాడిలో ముగ్గురు మృతి చెందారు. మరో వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానిక పరిపాలనా భవనం పూర్తిగా ధ్వంసమై 4 భవనాల్లో మంటలు చెలరేగాయని అధికారులు తెలిపారు. ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచించారు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యల తర్వాత యుక్రెయిన్ పై దాడులను మరింత తీవ్రతరం చేసింది రష్యా. యుక్రెయిన్ కు తాము అదనపు ఆయుధాలు పంపిస్తామని ట్రంప్ అన్నారు. ట్రంప్ వ్యాఖ్యలతో యుక్రెయిన్ పై పెద్ద ఎత్తున డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడింది. అలాగే యుక్రెయిన్ కు చెందిన మిలిటరీ రిక్రూట్మెంట్ కేంద్రాలపై కూడా దాడులకు దిగింది. మరోవైపు రష్యాపై ప్రతిచర్యలకు దిగుతోంది యుక్రెయిన్. భారీగా డ్రోన్లతో దాడులు చేస్తోంది. అయితే వాటిని రష్యా తిప్పికొడుతోంది. 6 ప్రాంతాలపై యుక్రెయిన్ ప్రయోగించిన 86 డ్రోన్లను కూల్చేసినట్టు రష్యా రక్షణ మంత్రి పేర్కొన్నారు. దాడుల నేపథ్యంలో దక్షిణ మాస్కోలోని కలూగా అంతర్జాతీయ విమానాశ్రయం, సేరెమెత్యోవో విమానాశ్రయాన్ని తాత్కాలికంగా మూసివేసినట్టు తెలిపారు. యుక్రెయిన్ దాడుల్లో ముగ్గురు మరణించడంతో పాటు 5 ఏళ్ల బాలుడితో సహా మరో 7 గాయపడినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ అందే సత్యం గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం సత్యం గారు.
నమస్తే అండి.
సత్యం గారు, రష్యా 768 డ్రోన్లు, 13 క్షిపణులతో యుక్రెయిన్ రాజధాని కీవ్ ను అలాగే లుట్స్ ఈ ప్రాంతాన్ని లక్ష్యంగా చేసుకుని చేసినటువంటి దాడుల వెనక వ్యూహాత్మకమైనటువంటి కారణం ఏమై ఉండొచ్చు? ఏమి సాధించాలి అనుకుంటోంది రష్యా ఈ దాడులతో?
నేను ఉక్రెయిన్ రష్యా వార్ అనే బదులు నాటో వర్సెస్ రష్యా యుద్ధం అంట నేను. ఎందుకంటే నాటోలో చేరొద్దు అనేది రష్యా కండిషన్. సోవియట్ యూనియన్ కూలిపోయినాడు 15 రిపబ్లిక్లు 15 దేశాలుగా విడిపోయినాయి. విడిపోయిన తర్వాత అమెరికా రష్యా అండర్స్టాండింగ్ ఏంటంటే మేము నాటోలో చేరమని అడగం ఈ రిపబ్లిక్స్ అంటే ఈ దేశాల్ని అని చెప్పి అమెరికా హామీ ఇచ్చింది. దానికి విరుద్ధంగా ఒక్కొక్క దేశాన్ని నాటోలో చేర్చుకుంటుంది. ఉక్రెయిన్ కూడా నాటోలో చేరదనటంతో అందులో ఉక్రెయిన్ డెమోక్రటిక్ ఎన్నికైనటువంటి గవర్నమెంట్ కూలదోశారు. కూలదోసి జెలెన్స్కీని దాని అధ్యక్షము చేశారు. జెలెన్స్కీ నాటోలో చేరుతున్న స్టేట్మెంట్ ఇవ్వడంతో యుద్ధం మొదలైంది. మొదలైన తర్వాత ఇవాళ అమెరికా రెండు రకాల యుద్ధం చేస్తుంది రష్యా మీద. ఒకటి ఆయుధాలు సప్లై చేయటం, యూరోప్ కానీ పాశ్చాత్య దేశాలన్నీ కూడా ఉక్రెయిన్కి ఆయుధాలు సప్లై చేయటం, మరొక వైపు రష్యా మీద నియంత్రణలు కొనసాగించటం, నిషేధాలు కొనసాగించటం. ఈ రెండు రకాల యుద్ధం గత 40 నెలలుగా అమెరికా దాని మిత్ర దేశాలు రష్యా మీద యుద్ధం చేస్తున్నాయి. పేరుకు ఉక్రెయిన్ అయినా ఉక్రెయిన్ ఆడేటువంటి ప్రతి ఆయుధం వెస్టర్న్ కంట్రీస్ సప్లై చేసిందే. కాబట్టి ఆ స్థితిలో ఇవాళ 40 నెలల తర్వాత ఇప్పుడు కూడా ఇంకా యుద్ధం కొనసాగుతుంది. నాటో దేశాలు లేదా ఇతర వెస్టర్న్ కంట్రీస్ సప్లై చేసిన ఆయుధాలనే రష్యా మీద యుక్రెయిన్ ప్రయోగిస్తుంది. రష్యా కొన్ని రష్యా తయారు చేసినాయి, కొన్ని ఇరాన్ సప్లై చేసినాయి, కొన్ని ఉత్తర కొరియా సప్లై చేసినాయి, అన్ని రష్యా ఇవాళ ఉక్రెయిన్ మీద దాడి చేస్తున్నాయి. అయితే ఈ మధ్య కాలంలో ప్రెసిడెంట్ ట్రంప్ పుతిన్ మధ్య ఫోన్ చర్చలు జరిగినప్పుడు యుద్ధం ఆపేయమని రిక్వెస్ట్ చేశాడు ట్రంప్. అంటే మా లక్ష్యాలు నెరవేరే వరకు యుద్ధం ఆపే ప్రసక్తి లేదని పుతిన్ ఆన్సర్ ఇచ్చాడు. పుతిన్ ఆన్సర్ ఇస్తే ట్రంప్ ఇంకా శాంక్షన్స్ పెడతా మీ మీద అని చెప్పేసి ప్రకటించాడు. దాని తర్వాత రాత్రి ఒక ప్రకటన చేసినట్టు వచ్చింది ఒక international news నుంచి. ఏమిటంటే ఇంకా రష్యా గనక యుక్రెయిన్ మీద దాడి చేస్తే మాస్కో మీద నేను బాంబు వేస్తాను అన్నట్టుగా వచ్చింది. అది ఎంతవరకు కన్ఫర్మ్ కావాల్సి ఉన్నది. కాబట్టి ఈ స్థాయిలో ఇవాళ అమెరికా రష్యా వైరుధ్యం కొనసాగుతుంది, యుక్రెయిన్ రష్యాను రెసిస్ట్ చేస్తుంది. తర్వాత యూరప్ కానీ అమెరికా కానీ ఇంకా ఎక్కువ ఆయుధాలని పంపుతుంది. ఇప్పటికే 40 నెలల్లో నాకున్న సెన్సెస్ ప్రకారం 800 విమానాలలో రక్షణ సామాగ్రి యుద్ధ సామాగ్రి పంపింది యుక్రెయిన్కు.
ఓకే.
పాశ్చాత్య దేశాలు అయితే అమెరికా అయితే అన్ని కలిసి కూడా. అంటే ఏ స్థాయిలో యుద్ధ సామాగ్రి చేరేస్తుందో మనం చూడొచ్చు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో యుక్రెయిన్ని లొంగ తీసుకోవాలని రష్యా యొక్క ఆబ్జెక్టివ్, తర్వాత రష్యా నుంచి కాపాడుకొని నాటో దేశంగా మార్చుకోవాలనేటువంటిది ఇవాళ అమెరికా యొక్క వ్యూహం. ఈ వ్యూహంలో ఏ మేరకు ఎవరు అంటే ఇప్పుడు నిన్న వెస్టర్న్ సైడ్ బాంబింగ్ చేశారని చెప్పేసి మనం డ్రోన్లతో బాంబింగ్ చేశారని చెప్పేసి మనకు వస్తున్నటువంటి news.
అవును.
వెస్టర్న్ సైడ్ ఎందుకు చేశారు అంటే పాశ్చాత్య దేశాలు లేదా నాటో కూటమి దేశాలన్నీ వెస్టర్న్ కంట్రీస్ వెపన్స్ అన్ని త్రూ పోలాండ్ ఉక్రెయిన్కు చేరవేస్తారు. పోలాండ్ పక్కన బెలారస్ ఉంటుంది జియోగ్రఫికల్ గా. ఆ వైపు నుంచి టచ్కొని ఒక టౌన్ ఉంది, ఆ ప్రాంతం నుంచి ఆయుధాలు చేరవేస్తారు. కాబట్టి బహుశా ఆయుధాలు ఇంపోర్ట్ కాకుండా డిస్టర్బెన్స్ చేయాలని వెస్టర్న్ యుక్రెయిన్ మీద రష్యా నిన్న దాడి చేసింది. తర్వాత అట్లాగే రాజధాని క్యూ మీద దాడి చేసింది. తర్వాత ఇప్పటికే ఉక్రెయిన్ ఒక 20% ప్రాంతం రష్యా చేతుల్లో ఉంది, యుద్ధం మొదలైన తర్వాత ఆక్రమించింది. ఇప్పుడు రష్యా ఎందుకు ఇంత శక్తివంతమైన దేశం, ఎందుకు స్లోగా యుద్ధం చేస్తుందనే డౌట్ చాలా మందికి వస్తుంది. నన్ను పర్సనల్ కూడా ప్రశ్నించారు. దానికి ఉన్నటువంటి పరిమితి ఏమిటంటే యుక్రెయిన్లో 17.5% రష్యన్లు ఉన్నారు. 17.5% రష్యన్లు. ఉక్రెయిన్ జనాభా 3,77,00,000 అయితే దరిదాపు 90 లక్షల జనాభా రష్యన్స్ ఉన్నారు.
ఓ.
ఎందుకంటే ఒకే దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలు, మనం మన పక్కన మహారాష్ట్ర ఉన్నట్టు అక్కడ కూడా ఆ 15 రిపబ్లిక్లో ఉన్నప్పుడు 15 దేశాలు విడిపోయిన తర్వాత ఇప్పుడు రష్యన్ రిపబ్లిక్ పక్కన ఉక్రెయిన్ ఉంది, ఆనుకొని ఉన్నాయి బోర్డర్. కాబట్టి రష్యన్స్ అందరూ ఇప్పుడు మన రాష్ట్రంలో రాజస్థాన్లో, గుజరాత్లో, ఆంధ్ర వాళ్ళు వచ్చి ఎట్లా ఉంటున్నారో తెలంగాణలో, లేదా ఆంధ్రాలో ఒరిస్సా వాళ్ళు, మధ్యప్రదేశ్ వాళ్ళు వచ్చి ఎట్లా ఉంటున్నారు అట్లా ఉక్రెయిన్ డెవలప్డ్ ప్రాంతం అప్పట్లో సోవియట్ యూనియన్ కలిసి ఉన్నప్పుడు. కాబట్టి రష్యన్స్ బహుశా ఉద్యోగరీత్యా లేదా వ్యాపార రీత్యా బతకడానికి పోయి ఉంటారు. ఇప్పుడు దరిదాపు 18% జనాభా రష్యన్లు. కాబట్టి ఎట్లా పడితే అట్టే దాడులు చేసే స్కోపు రష్యాకు లేదు. కాబట్టి స్లోగా ఇప్పుడు 40 నెలలు కొనసాగటం ఏంటంటే ఇదే కారణం, అసలైన కారణం.
యా.
అందుకని ఇప్పుడైనా ఒక ప్రకటన నాటో నుంచి మేము చేర్చుకోం ఉక్రెయిన్ అనేటువంటి ప్రకటన వచ్చినా, లేక ఉక్రెయిన్ నుంచి మేము జారం నాటోలో అనేటువంటిది వచ్చినా యుద్ధం ముగిసిపోద్ది. అట్లా కాకుండా నాటోలో చేర్చుకుంటాం, మీరు యుద్ధం ఆపాలంటే మరి ఉక్రెయిన్ చాలా దగ్గర, మాస్కోకి చాలా దగ్గరగా ఉంది. అంటే అన్ని మిజైల్స్ రేంజ్ టార్గెట్ లో ఉంది. ఇప్పటికే అమెరికా ప్రపంచవ్యాప్తంగా 750 స్థావరాలు పెట్టింది, మిలిటరీ స్థావరాలు. అందులో ఈ మధ్య ఇరాన్ చుట్టూ ఉన్నటువంటి అన్ని దేశాల్లో స్థావరాలు ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు నాటో దేశాల్లో అన్నిట్ల స్థావరాలు ఉన్నాయి. ప్రపంచంలో 9 అణు ఆయుధాలు ఉన్న దేశాలుంటే అమెరికా ఇంకో అణు ఆయుధాలు లేనటువంటి 6 దేశాల్లో కూడా అణ్వాయుధాలు నిల్వ చేసింది. అంటే ఇట్లా ప్రపంచం మొత్తాన్ని గ్రిప్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు ఉక్రెయిన్ నిలబెట్టుకొని అక్కడ కూడా స్థావరం ఏర్పాటు చేస్తే రేపు రష్యన్ ఇంటిగ్రిటీకి ప్రమాదం. ఎందుకంటే 80-100 కిలోమీటర్ల దూరంలోనే మాస్కో ఉంది. అందుకే రష్యా అభ్యంతరాలు చెప్తుంది నాటోలో చేర్చుకోవద్దు. అయినా యుద్ధం కొనసాగుతుంది. అది ఇంకా శాంక్షన్స్ పెడతా అని చెప్పేసి నిన్న ప్రకటించాడు ట్రంప్.
అవును.
కాబట్టి ఏ మేరకు నిర్ణయం తీసుకుంటాడు అనేది మనం వెయిట్ అండ్ సీ.
ఇప్పుడు రష్యా చేసిన ఈ భారీ దాడిని అదే స్థాయిలో యుక్రెయిన్ కూడా తిప్పికొట్టింది. అంటే దాదాపుగా 718 డ్రోన్లను తిప్పికొట్టింది. అంటే యుక్రెయిన్ రక్షణ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉందని దీంతో మనకు అర్థమవుతోంది. అయితే ఇది ఈ యుద్ధానికి ఏ రకంగా హెల్ప్ అవుతుంది అంటారు?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే యుక్రెయిన్ రెసిస్ట్ చేయడానికి అనేక దేశాలు సప్లై చేస్తున్నాయి ఆయుధాలు, వెస్టర్న్ కంట్రీస్ అన్ని సప్లై చేస్తున్నాయి. ఇంకా ఆ సప్లైని పెంచే అవకాశం ఉంది. ఆ సప్లైని పెంచి యుద్ధాన్ని రెసిస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఈ నాటోకి కానీ అమెరికాకు కానీ లేదా వెస్టర్న్ కంట్రీస్ కానీ ఉన్నటువంటి ఆబ్జెక్టివ్ ఏంటంటే, ఒకటి సాధ్యమైనంత దీర్ఘకాలం యుద్ధం కొనసాగితే రష్యా ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం పడుతుంది. ఎందుకంటే రష్యన్ ఆర్థిక వ్యవస్థ $2 ట్రిలియన్, అమెరికన్ ఆర్థిక వ్యవస్థ $30 ట్రిలియన్, రష్యన్ ఆర్థిక వ్యవస్థ $2 ట్రిలియన్, భారతదేశం ఆర్థిక వ్యవస్థ $4 ట్రిలియన్, చైనా ఆర్థిక వ్యవస్థ $20 ట్రిలియన్. అంటే ఈ నాలుగు దేశాలతో పోల్చుకుంటే రష్యా చాలా చిన్న ఆర్థిక వ్యవస్థ సోవియట్ యూనియన్ చీలిపోయిన తర్వాత.
కరెక్ట్.
కానీ దానికి ఉన్న బలం ఏమిటంటే ప్రపంచంలో అత్యధిక అణ్వాయుధాలు ఉన్న దేశం రష్యానే. ఇవాళ రష్యా దగ్గర 5449 అణ్వాయుధాలు ఉన్నాయి. అట్లాగే అమెరికా దగ్గర 5200 ఉన్నాయి, చైనా దగ్గర 600, భారత్ దగ్గర 180, పాకిస్తాన్ దగ్గర 170, ఇట్లున్నాయి అణ్వాయుధాలు. కాబట్టి రక్షణ సామాగ్రి విషయంలో అమెరికాకి ఈక్వల్గా ఇవాళ రష్యా శక్తివంతమైనటువంటి దేశం. అందుకే ఇవాళ దీర్ఘకాలం యుద్ధం కొనసాగితే రష్యన్ ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం పడటం అనేది, ఒత్తిడి పెరగటం. తర్వాత ఇంకోటి కూడా ఒక ప్రకటన ఇచ్చాడు మొన్న ట్రంప్, రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తే 500% టారిఫ్లు వేస్తామని, కొన్న దేశాలకు వాళ్ళ దేశాల నుంచి అమెరికాకు దిగుమతి ధర మీద 500% టారిఫ్ వేస్తామని బెదిరించాడు ట్రంప్.
సార్.
గతంలో కూడా నిషేధం విధించినప్పుడు కూడా ఎవరు పెట్రోల్ కొనడానికి వీల్లేదన్నప్పుడు యూరోప్లో 1-2 దేశాలు రిజెక్ట్ చేసినాయి, మిగతా అన్ని ఫాలో అవుతున్నాయి. కానీ చైనా, భారతదేశం వినలేదు అమెరికా మాట.
యా,
అప్పటి నుంచి కూడా శాంక్షన్స్ పెట్టినప్పటికి కూడా రష్యా నుంచి ఇప్పటికి కూడా ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాయి ఈ రెండు దేశాలు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంకా శాంక్షన్స్ ఎంత పెంచుతారు, ఏ విధంగా పెంచుతాడు, ఇటువంటి ఏం డెసిషన్ తీసుకుంటారు అనేది మనం 24 అవర్స్, ఎవ్రీ 24 అవర్స్కు ట్రంప్ యొక్క డెసిషన్స్ కోసం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
అయితే ట్రంప్ ఇంకా ఆయుధాలు పంపిస్తానని చెప్తున్నాడు. ముఖ్యంగా పేట్రియాట్ క్షిపణులు కూడా పంపిస్తారు సంథింగ్, మనకు అక్కడ కొంత క్లారిటీ. సో ఇది యుద్ధానికి టోటల్ యుద్ధాన్ని ఎలా మారుస్తుంది అంటారు?
యుద్ధాన్ని ఇంకా ఇప్పుడు అమెరికా ఏం చేస్తుందంటే రష్యా దాడి చేస్తే చుట్టుపక్కల దేశాల మీద ఆయుధాలు రాకుండా వాళ్ళు కూడా యుద్ధంలోకి దిగే అవకాశం ఉంది. అంటే పోలాండ్ కానీ దాని చుట్టూ ఉన్నటువంటి వెస్ట్ యూరోప్ దేశాలన్నీ అలా లాగాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే పోలాండ్ మేము అలర్ట్గా ఉన్నామని ఒక ప్రకటన ఇచ్చింది. ఎందుకంటే పోలాండ్ అంచునే ఈ ప్రాంతం ఉంది, ఏది ఉక్రెయిన్ ఆయుధాలు వచ్చేటువంటి టర్స్కి. కాబట్టి అటువంటి ప్రాంతం మీద దాడి చేయటంతో మేము అలర్ట్ అయ్యాం. కాబట్టి ఏ పొరపాటు జరిగినా ఇంకా 2-3 దేశాలు యుద్ధంలోకి లాగబడి ఒక బ్లాక్ ఏర్పడి రష్యా మీద యుద్ధం చేయాలన్నటువంటి కోరిక ట్రంప్కు ఉంది. కాబట్టి ఏదేమైనా ఉక్రెయిన్ చేసే యుద్ధ సామాగ్రి అంతా అమెరికన్, యూరోప్ యుద్ధ సామాగ్రి. తర్వాత ఆఖరికి మేము సైనికులు కూడా పంపుతామని చెప్పేసి కొన్ని యూరోప్ దేశాలు స్టేట్మెంట్లు ఇచ్చినాయి. రష్యాకు ఉత్తర కొరియా పంపింది, అందుకని మేము కూడా పంపుతాం అనేటువంటి స్టేట్మెంట్లు కూడా మనం చూసాం. కానీ ఇప్పటి వరకు మెటీరియలైజ్ కాలేదు. అట్లాగే ఉత్తర కొరియా సైన్యం ఉన్నట్టు కూడా ఇంకా కన్ఫర్మ్ కాలేదు, ఎక్స్పెక్టేషన్సే, ఇంటెలిజెన్స్ రిపోర్ట్సే. ఏదేమైనా మరి రష్యాకు సరిపోని సైన్యం ఉంది, వాళ్ళ సైన్యం 31 లక్షల సైన్యం. అందుకని బహుశా ఇతరులు రావాల్సిన అవసరం ఉండదు. కానీ ప్రపంచవ్యాప్తంగా మిలిటరీ రిక్రూట్మెంట్ తగ్గిపోయింది, ఇష్టపడలేదు ప్రజలు దాంట్లో చేరటానికి.
యా, అయితే ఈ వాటికన్ మొత్తానికి మనం మొన్న కూడా మాట్లాడుకున్నాము సత్యం గారు, శాంతి చర్చల గురించి. ఇటు వాటికన్ కూడా ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కానీ ఇటు యూరప్ కోర్టు మాత్రము అంటే పుతిన్ నమ్మతగినటువంటి వాడు కాదు అని ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలపైన అసలు ఈ శాంతి చర్చలు ఎటువైపు దారితీస్తాయని అనుకోవాలి మనం?
ఇప్పుడు ప్యారలల్గా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. రాత్రి రోములో జెలెన్స్కీ తర్వాత అమెరికన్ అధికారులు చర్చలు జరిపారు. దీన్ని ఎట్లా జెలెన్స్కీ యొక్క కోరిక ఏంటంటే రష్యన్ మీద ఇంకా ఊపిరి సలపకుండా శాంక్షన్స్ పెట్టమని రోమ్లో నిన్న చర్చలు జరిగాయి. అట్లాగే మలేషియాలో ఒక మీటింగ్ ఉండి మలేషియాలో రష్యన్ విదేశాంగ మంత్రి, అమెరికన్ విదేశాంగ మంత్రి నిన్న మలేషియాలో చర్చలు జరిపారు. కాబట్టి చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. చర్చలు కొనసాగుతున్నాయి కానీ యుద్ధం ఆగడం లేదు. దానికి కారణం ఏంటంటే మాకు ప్రమాదమైనటువంటి పరిస్థితిని నుంచి దాన్ని డిలీట్ చేయండి అనేది రష్యా కోరిక. మాకు దగ్గరలో ఉన్నటువంటి దేశంలో స్థావరాలు పెట్టి నాటో విస్తరిస్తామంటే మేము రాజుకు వచ్చే ప్రసక్తే లేదనేది రష్యా ప్రకటన.
కరెక్ట్.
కాబట్టి అది ఏ మేరకు ఇప్పుడు నిన్న రెండు చోట్ల చర్చలు జరిగాయి, రోమ్లో జరిగింది, మలేషియాలో జరిగినాయి చర్చలు. కాబట్టి ఈ చర్చలకు రిజల్ట్ వస్తుందా అని ఉండి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ యూరప్ కోర్టు కూడా రష్యా మానవ హక్కులను ఉల్లంఘించిందని తీర్పు చెప్పింది. అంటే మరి ఈ తీర్పు ఏమైనా రష్యాపై ఒత్తిడి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుందంటారు?
అంటే మానవ హక్కులు అన్నట్టు కొంచెం మిలిటరీ ఏరియాస్, మిలిటరీ బేషన్స్ కాకుండా సాధారణ పౌరుల మీద దాడి చేసినప్పుడు ఈ ఇష్యూ వస్తుంది. కానీ ఇవాళ వెస్టర్న్ కంట్రీస్ ఎప్పుడైనా అటువంటి స్టేట్మెంట్ ఇస్తూనే ఉంటాయి. భారతదేశంలో మానవ హక్కులు లేవని ఇచ్చింది, చైనా లేవు, రష్యా లేవు, ఇతర దేశాల మీద లేవని అంటుంది. కానీ తను మాత్రం నిర్దాక్షిణ్యంగా ఇరాన్ ప్రజల్ని చంపేసింది. అట్లే గాజాలో ఇప్పటికి 60,000 మందిని చంపేసింది, అందులో 10,000 మంది చిల్డ్రన్ ఉన్నారు. కాబట్టి అది చేసే నరమేధం, అమెరికా దాని మిత్ర దేశాలు చేసే నరమేధం జరుగుతూనే ఉంటుంది. కానీ పైకి మాత్రం హ్యూమన్ రైట్స్ మీద, హ్యూమానిటీ మీద మాట్లాడుతుంటది. ఎందుకంటే ఇవాళ గాజా మీద దాడులు ఏ హ్యూమానిటీ సమర్థించదు. దరిదాపు ఒక 60,000 మంది చనిపోయారు, 10,000 మంది పిల్లలు చనిపోయారు. కాబట్టి ఇటువంటి పరిస్థితి వివిధ దేశాల మధ్య యుద్ధాల మధ్య కొనసాగుతుంది. ఏదేమైనా యుఎన్ఓ బలహీనపడ్డది, తర్వాత ఈస్టర్న్ బ్లాక్ బలహీనపడటంతో ఈ ప్రపంచానికి ఈ ఏకధ్రువ ప్రపంచం వైపు మొగ్గుతా ఉంది. దీన్ని ప్రతిఘటించే స్థితిలో మిగతా దేశాలు లేవు.
ఓకే, ఇప్పుడు యుద్ధం చేసుకుంటున్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత ఆర్థికంగా పరిపుష్టిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ టైంలో రష్యా $50 బిలియన్ ఆస్తులను జప్తు చేసింది. ఇది రష్యన్ అంటే ఎకానమీ పైన ఏమైనా ఎఫెక్ట్ పడుతుందంటారు?
ఖచ్చితంగా ఉంటుంది కదా. ఎందుకంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ మధ్య ఉన్నటువంటి బ్యాలెన్స్ సర్ప్లస్ ఉంటే రష్యన్ జీడిపి కలుసుద్ది. కాబట్టి ఆ సర్ప్లస్ ఉన్నదంతా రేపు రష్యన్ జీడిపి కలిసేదంతా స్తంభింపజేసినట్టే అమెరికా. వ్యక్తులు ఇప్పుడు మన దేశం నుంచి టాటా, బిర్లా లేకపోతే అదాని, అంబానీ చేసే ఎక్స్పోర్ట్స్ అన్ని కూడా ఆ ఇంపోర్ట్స్ కన్నా ఎక్కువ ఉంటే ఆ సర్ప్లస్ మన జీడిపి కలుసుద్ది వ్యక్తులదైనా. కాబట్టి అమెరికా స్తంభింపు చేసినటువంటి సర్ప్లస్ ఉండి ఉంటే, సర్ప్లస్ ఉంటే ఖచ్చితంగా రష్యన్ జీడిపి కలిసాయి. స్తంభింప చేశారు కాబట్టి అవి కలవు. కాబట్టి జీడిపి మీద నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది అలా స్తంభింపజేయటం వల్ల. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో అది నష్టమే. కానీ అయినా రష్యా కొలాప్స్ అయిద్దని అందరం అనుకున్నాం.
అనుకున్న తర్వాత ఇప్పుడు అసలు ఈ యుద్ధం తర్వాత రష్యా రూబుల్ బలపడింది, రష్యా అమెరికన్ డాలర్ ఇంపార్టెన్స్ తగ్గింది. తర్వాత వివిధ బ్లాక్స్ ఈ డాలర్ పెత్తనం ఏంది, మన ఓన్ కరెన్సీలనే మనం ట్రేడ్ చేసుకుందాం అని చెప్పేసి డిఫరెంట్ బ్లాక్స్ లో ఇప్పుడు ఓన్ కరెన్సీలో ట్రేడ్ చేసుకుంటుంటే ఆ డాలర్ ఇంకా దాని ప్రతిభ కోల్పోతుంది అన్నటువంటి డౌట్లతోటి ఇప్పుడు ఇవాళ అమెరికా ఉంది. అందుకని యుద్ధం వచ్చిన తర్వాత రష్యా నష్టపడ్డది ఏం లేదు, జీడిపి తగ్గలేదు, పైగా డిఫరెంట్ బ్లాక్స్ ఆ ఓన్ కరెన్సీలో ట్రేడ్ చేసుకుంటున్నారు. అమెరికా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ కరెన్సీగా చలామైనటువంటి డాలరు ఇప్పుడు కొన్ని కొన్ని దేశాలకు పరిమితం అయ్యే పరిస్థితి వస్తుంది. ఇంకా ఒత్తిడి పెరుగుద్దని భయపడుతుండ్రు ట్రంప్, డాలర్ ఇంపార్టెన్స్ తగ్గొద్దని చెప్పేసి.
యా, కరెక్ట్. అయితే యుద్ధ నీతి అనేది ఒకటి ఉంటుంది కదా సత్యం గారు, దాంట్లో యుక్రెయిన్ అనే కంట్రీ నిషేధిత మైన్లను ఉపయోగించింది అని చెప్పేసి రష్యా ఆరోపిస్తోంది. అంటే ఇలాంటివి అంతర్జాతీయ సమాజం ఆ పర్టికులర్ దేశాన్ని ఎలా చూస్తుందంటారు?
ఇప్పుడు నిషేధం అనేటువంటిది ఒకటి, ప్రపంచవ్యాప్తంగా మనం ఏం చేస్తామంటే కోటా సిస్టంలో ఉత్పత్తి చేస్తాం అటువంటి వాటికి. అంటే ఎంత ఉత్పత్తి చేయాలి, ఎంత మేర. ఇప్పుడు ఒపెక్ కంట్రీస్ ఉన్నాయి, ఆయిల్ కంట్రీస్, అవి ఇష్టం వచ్చినట్టు ఉత్పత్తి చేయవు. వాళ్ళ సమావేశాలు నిర్ణయించుకొని ఏ దేశం ఎంత ఉత్పత్తి చేయాలంటే బట్టి నిర్ణయించుకొని ఉత్పత్తి చేస్తుంటది. ప్రపంచవ్యాప్తంగా పెట్రోల్ ధరలు పెంచాలన్నప్పుడు గిట్టుబాటు కావట్లేదు అన్నప్పుడు ఆయిల్ ధర పెంచుద్ది, తక్కువ ఉత్పత్తి చేసి. అట్లాగా ఇది కష్టం అవుతుంది, వరల్డ్ వైడ్ ఇన్ఫ్లేషన్ వస్తుంది అనుకున్నప్పుడు సప్లై పెంచుతాయి, వాళ్ళ వాళ్ళ కోటాల ప్రకారం ఉత్పత్తి చేస్తాయి. బహుశా యురేనియం ఉక్రెయిన్లో కూడా చాలా స్కేర్స్ ఉన్నటువంటి మెటీరియల్ ఉంది. అది అమెరికా ఇప్పటికే ట్రంప్ అడిగాడు, నేను మీ దేశానికి అన్ని సప్లై చేస్తాం, అంతా చేస్తాం, మీరు మాత్రం అవి మాకు ఇవ్వాలని. ట్రంప్ ఎక్కడైనా బిజినెస్సేగా కాబట్టి ఆయన బిజినెస్ సక్సెస్ కావటానికి, అమెరికా సక్సెస్ కావటానికి అమెరికా మేక్ ఫస్ట్ అని చెప్పేసి నినాదం ఇచ్చిందని ఇటువంటి. కాబట్టి ఉక్రెయిన్లో ఉన్నటువంటి స్కేర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఓన్ చేసుకోవాలని అమెరికా ప్రయత్నం చేస్తుంది. ఈ యుద్ధంలో, రష్యా యుద్ధంలో మరి జెలెన్స్కీ కూడా ముందు కాదన్నాడు, మేము ఇయ్యమన్నాడు. తర్వాత ఇప్పుడు సరెండర్ అయ్యే స్థితి వచ్చింది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా స్కేర్స్ మెటీరియల్ అనేది చాలా వాల్యుబుల్. ఇవాళ చైనాలో 90% ప్రపంచ ప్రొడక్షన్లో 90% చైనా చేతుల్లో ఉంది. అట్లాగే వనరులు 75% ఉన్నాయి. వాళ్ళు ఈ మధ్య నిషేధించండి, ఎక్స్పోర్ట్ నిషేధిస్తే మన దేశం అల్లకల్లోలం పోయి ఆల్టర్నేటివ్ చూసుకోవాలనుకుంటారు. ఎందుకంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్, ఇప్పుడు కార్లు ఎలక్ట్రానిక్ వెహికల్స్లో, తర్వాత ఇతర వాటిల్లో ఈ స్కేర్స్ మెటీరియల్ వాడతారు, మ్యాగ్నెటిక్ పవర్ ఉండేటువంటి. కాబట్టి ఇది స్థానం వచ్చేవరకల్లా దేశవ్యాప్తంగా ఈ ఎలక్ట్రిక్ ఈవీ వెహికల్స్ వాడే వాళ్ళందరూ బాగా ఈ సప్లయర్స్, ప్రొడ్యూసర్స్ అంతా కూడా కొంచెం ధైర్యం కోల్పోయారు. దానికి ఆల్టర్నేటివ్గా తయారు చేసుకోవాలన్నటువంటి చర్చ ఈ మధ్య నడుస్తుంది భారతదేశంలో. ఏ మేరకు సక్సెస్ అవుతామో చూడాలి. ఉక్రెయిన్లో కూడా అటువంటి మెటీరియల్స్ ఉన్నాయి, వాటిని సొంతం చేసుకోవాలనేది అమెరికా కాంక్ష. ఇప్పుడు యుక్రెయిన్కి ఇచ్చే ఆయుధాలన్నీ ఏం గ్రాంట్ కావు, బాకీలే పెట్టుకుంటుంది, బాకీ రాసుకుంటుంది. సప్లై చేసిన ఆయుధాలన్నీ వాటి ఖరీదు, వాటి వాల్యూకు సమానంగా ఈ మెటీరియల్ ఏమంటది.
ఓకే.
కాబట్టి అసలు దరిదాపు ఇంకో ఒకటి కూడా చర్చ నడుస్తుంది, ఉక్రెయిన్ పంచుకుందామని ఇద్దరం అని, ఏది అమెరికా రష్యా మధ్య. ఇప్పుడు సెకండ్ వరల్డ్ లో జర్మనీ పంచుకోరు, తూర్పు జర్మనీ రష్యా తీసుకుంది, పశ్చిమ జర్మనీని అమెరికా తీసుకుంది. అట్లా ఉండే ప్రమాదం కూడా ఉంది. ఏదేమైనా రోజువారి ఎత్తులు జిత్తులు ఏముంటాయో ట్రంప్కు దాన్ని బట్టి మనకు మార్పులు కనపడే అవకాశం ఉంది.
అయితే మొత్తం వ్యవహారంలో చైనా స్టాండ్ ఏంటంటారు? అంటే రష్యాకు సహాయం చేస్తోంది చైనా అనేది ఒక ఆరోపణ. అండ్ మోరోవర్ యుక్రెయిన్లో వాళ్ళ నెప్ట్యూన్ క్షిపణి కార్యక్రమానికి సంబంధించి గూఢచర్యం చేసినటువంటి చైనాకు సంబంధించిన తండ్రి కొడుకులను కూడా అరెస్ట్ చేసింది యుక్రెయిన్. సో చైనా మొత్తం పాత్ర ఎంత అంటారు దీంట్లో?
చైనా ప్రత్యక్షంగా ఏ దేశంలో యుద్ధం దిగట్లేదు, ఏ దేశానికి మేము బాస్టం అంటామని ప్రకటన ఇవ్వట్లేదు. కానీ చేసే సాయం సైలెంట్గా చేస్తుంది. ఖచ్చితంగా రష్యాకు చైనాకి గతం కన్నా ఇప్పుడు ఈ 20 ఏళ్లలో మంచి సంబంధాలు ఏర్పడ్డాయి, ఒకళ్ళకొకరు సహకరించుకుంటారు. ఇవాళ రష్యా నుంచి ఆయిల్ 40% ఆయిల్ ఒక్క రష్యా నుంచి 40% ఆయిల్ ఒక్క చైనానే కొంటుంది. అట్లాగే సుమారు 26% మనం కొంటున్నాం. కాబట్టి రష్యాకి ఇబ్బందులు రాలేదు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో రష్యాకు సహకరించే అవకాశం ఉంది. డిఫెన్స్ ఆస్పెక్ట్లో రష్యాకు ఎవరి సహాయం అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ టెక్నాలజీస్, వాళ్ళ డెవలప్మెంట్ అమెరికా స్థాయిలో ఉన్నాయి. అందుకని ఇంకా ఇప్పుడు ఏదైనా సంఖ్య అంటే ప్రొడక్షన్ ఇమీడియట్గా చేయాల్సి ఉంటే సంఖ్య అంత అవ్వకపోతే అటువంటి సంఖ్యని ఏమైనా ప్రొవైడ్ చేయవచ్చు చైనా కానీ, ఇరాన్ కానీ, ఉత్తర కొరియా కానీ. కానీ టెక్నాలజీస్లో రష్యాను మించిన టెక్నాలజీస్ లేవు మిగతా దేశాల దగ్గర. They are competing with America.
yeah, okay. ఈ రష్యా విదేశాంగ మంత్రి లావ్రోవ్ ఆయన కూడా ఉత్తర కొరియా వెళ్ళి వచ్చారు. అంటే ఈ ఉత్తర కొరియాకు అండ్ రష్యాకు ఉన్నటువంటి సంబంధాల్ని మనం ఏ రకంగా చూడాలంటే?
అంటే ఇవాళ అణ్వాయుధాలు ఉన్నది, ఆటమిక్ వెపన్స్ ఉన్నటువంటి దేశాల్లో ఉత్తర కొరియా కూడా ఒకటి. దానికి కూడా ఇప్పుడు పాకిస్తాన్ అనుకున్నట్టే దానికి కూడా ఆ టెక్నాలజీస్ ఉన్నాయి, వాళ్ళు తయారు చేశారు. కాబట్టి ఏదైనా హెల్ప్ కావాలంటే ఆ ఆస్పెక్ట్లో మిజైల్స్ కానీ లేకపోతే ఇతర సాయం అర్జెంట్ కావాల్సి ఉంటే ఉత్తర కొరియా చేసే అవకాశం ఉంది. ఇప్పటికే సైనికులు పంపించిందనే ఆరోపణ ఉంది, ఇటువంటి సాయం కూడా అందేటువంటి అవకాశం ఉంది. తర్వాత ఇంకోటి కూడా డిఫెన్స్లో పెడితే యుద్ధం కూడా సిద్ధమయ్యే అవకాశం ఉంది ఉత్తర కొరియా. అందుకని ఉత్తర కొరియా చైనాకు రష్యాకు మిత్రదేశంగానే కొనసాగుతుంది. రష్యా ఇప్పుడేం కమ్యూనిస్ట్ దేశం కాదు, అయినా ఆ మిత్రత్వం కొనసాగుతుంది.
ఇప్పుడు యుక్రెయిన్ మొత్తం అంతా పునర్నిర్మాణం కోసం ప్రయత్నిస్తూ ఉంది టోటల్ ఓవరాల్గా. అయితే దీనికి ఇటలీ దాదాపుగా 300 మిలియన్ యూరోలు, అంటే డాలర్లలో చూస్తే $351 మిలియన్ అవుతున్నాయి. ఈ పథకాన్ని ప్రకటించేసింది ఇటలీ. సో వరల్డ్ బ్యాంక్ ప్రకారం చూస్తే $500 బిలియన్ అవుతుంది పునర్నిర్మాణానికి. అంటే ఇటలీకి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఏంటంటారు?
ఇప్పుడు వెస్టర్న్ బ్లాక్ అందరికి కూడా రీకన్స్ట్రక్ట్ చేయాలని ఉక్రెయిన్లో పరిస్థితుల్ని నిన్న రోమ్లో జెలెన్స్కీ జరిపినటువంటి చర్చలు కూడా అవే. ఏది ఒకటి యుద్ధ సామాగ్రి పంపటం, రెండోది రీకన్స్ట్రక్షన్ కావాల్సినటువంటి సహాయం చేయటం. కాబట్టి ఆ సహాయం ఖచ్చితంగా వెస్టర్న్ బ్లాక్ చేస్తుంది, తర్వాత నాటో దేశాలు కూడా చేస్తాయి. దాంట్లో చర్చలో భాగంగానే రాత్రి రోమ్లో ఉన్నాడు జెలెన్స్కీ. అందుకని ఉక్రెయిన్ ఇప్పుడు ఒకటే లక్ష్యం, నాటో లక్ష్యం, ఉక్రెయిన్ నిలబెట్టుకోవాలి రష్యాకు వ్యతిరేకంగా. భవిష్యత్తులో కూడా అది ఉపయోగపడుతుంది అనేది. ఇప్పుడు అన్ని దేశాల ఆయుధ సప్లై ఎట్లా చేస్తుందో రేపు కూడా రష్యాని కంట్రోల్లో పెట్టుకోవటం అంటే ఉక్రెయిన్లో స్థావరాలు అవసరం. దీర్ఘకాలంలో స్థావరాలు కూడా నెలకొల్పవచ్చు. ఇప్పుడు 750 స్థావరాలు ప్రపంచవ్యాప్తంగా ఉంటే అందులో ఇది ఒకటి అవుతుంది. అందుకని ఆ వ్యూహంతో ఉంటారు.
Right sir, thank you so much Satyam గారు.
Thank you.
ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj News.